సోర్స్ అనేది లేకుండా ఈ నోటికి ఎంత వస్తే అంత అసత్యమైన ప్రచారాలు చేయటంలో కూటమి ప్రభుత్వ సభ్యులు, కూటమి ప్రభుత్వం సంబంధించిన మీడియా, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మిగిలిన ఎవరైతే నాయకులు వీళ్ళందరూ ఆరితేరిపోయారు. వాళ్ళు దాంట్లో దిట్ట అంటానికి ఉదాహరణలు ఎన్నో ఎన్నో. 33,000 మంది అమ్మాయిలు అన్నారు, ఫేక్. స్వయంగా వీళ్ళే అసెంబ్లీలో ప్రకటించారు 44 మంది అని. రంగులు 5,000 కోట్లు ఖర్చు పెట్టేశారు 5 అన్నారు. స్వయంగా అసెంబ్లీలో వీళ్ళే చెప్పారు 100 కోట్లు అని. సిద్ధం సభలకు ప్రభుత్వ డబ్బు వాడుకుంటున్నారు 5 అన్నారు. స్వయంగా వీళ్ళే చెప్పారు ప్రభుత్వం సొమ్ము కాదు, వైసీపీ మొత్తం డబ్బులు ఖర్చు పెట్టుకుందని. ఋషికొండ పర్మిషన్ లేకుండా బోడిగుండు కొట్టేశారు 5 అన్నారు. స్వయంగా వీళ్ళే చెప్పారు ఋషికొండ పర్మిషన్లు ఉన్నాయి అది ఇది అని. తర్వాత 14 లక్షల కోట్లు అప్పు 5 అన్నారు. స్వయంగా వీళ్ళే చెప్పారు 14 లక్షలు కాదు, బడ్జెట్లో 6,46,000 కోట్లు వీళ్ళే ప్రవేశపెట్టారు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఇదేంటిది ఇట్లా కూడా ఎలా చెప్తారు 5 అని చెప్పి ప్రజల నుంచి పెద్ద ఎత్తున వాళ్ళపైన విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇక అందులో భాగంగా నారా లోకేష్ గారు ఒక విమర్శ చేశారు. ఆ విమర్శ ఏందో చూడండి. ఇది కూడా తేలిపోయింది కేంద్రం ఇచ్చిన లెక్కలతోటి. ఒకసారి ఆ నారా లోకేష్ గారు చేసినటువంటి విమర్శను మీరు గమనించాలి. ఆయన ఏమన్నారు 5 అని. ఎందుకంటే ఇది చాలా కీలకమైన అంశం. నారా లోకేష్ గారు చేసినటువంటి అంశం కొన్ని లక్షల మంది జీవితాలకు సంబంధించింది, నమ్మకానికి సంబంధించింది. అసెంబ్లీలో నారా లోకేష్ గారు ఒకసారి ఏం చెప్పారో అది వినండి, తర్వాత నేను చెప్తాను స్కూళ్ళకు సంబంధించి, పిల్లలు డ్రాప్ అవుట్ సంబంధించి.
8,98,000 మంది విద్యార్థులు ఉంటారు. 5 సంవత్సరాలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత అది 38,26,000 మంది విద్యార్థులకు తగ్గిపోయింది. అంటే 72,117 మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయారు. ఇది కరెక్ట్ కాదు. అంటే ఎక్కడ లోపాలు జరుగుతున్నాయి, దాంట్లో డౌట్ లేదు. అదేవిధంగా 117 జీవో గురించి కూడా సభ్యులు నా దృష్టికి తీసుకొచ్చారు. అది కూడా మేము డిస్కషన్.
విన్నారా లోకేష్ గారు ఏం చెప్పారు? 72,000 మంది పిల్లలు తగ్గిపోయారు ప్రభుత్వ స్కూల్లో, అది కరెక్ట్ కాదు, ఏం జరిగిందో లోపం ఎక్సర్సైజ్ చేయాలి 5 అని చెప్పి లోకేష్ గారు స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. ఆ తర్వాత ఒక 2 నెలలకి లోకేష్ గారు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ కూడా మీరు వినండి.
చేసి ఏం చేసాము? మీరు విశాఖ వెళ్ళినప్పుడు కానీ అక్కడ స్కూల్ పరిశీలించినప్పుడు ఎట్లా ఉంది?
10 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు స్వామి. గత ప్రభుత్వం చేతగాంతనం వల్ల 5 సంవత్సరాలు 45 లక్షల మంది విద్యార్థుల నుంచి ఈరోజు 35 లక్షలు పడిపోయింది. ఎందుకు పడిపోయిందో చెప్పండి.
స్కూళ్ళలో కూడా సరిగ్గా ఫెసిలిటీస్ లేదని చెప్పి.
ఎందుకు పడిపోయిందో చెప్పండి. ఫండమెంటలీ అది క్వశ్చన్. నేను అధికారులందరినీ అడిగేది అదే. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టామంటున్నాం, ఇన్ని యాక్టివిటీలు చేసామంటున్నాం, ఎందుకు 10 లక్షల మంది విద్యార్థులు ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలు తగ్గిపోయారనేది సూటిగా నేను అధికారులు కూడా ప్రశ్నించాను. దానిపైన నేను సమీక్ష చేస్తున్నాను. అనే అది డిజిటల్ బోర్డులు పెడతాం కాదు, రంగులు వేసుకుంటాం కాదు. ఎందుకు ఈ రోజు ప్రభుత్వ పాఠశాలల్లో 10 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారని?
నాడు నేడు గతంలో చేసాము, మేము అన్ని చేసి.
ఆ ప్రెస్ అతను అడిగిన క్వశ్చన్ ఏంది సార్, నాడు నేడు ఇవన్నీ మీరు స్కూల్స్కి వెళ్ళినప్పుడు కూడా బాగా జరిగింది కదా సార్ వర్క్ స్కూల్కి సంబంధించింది ఐదంటే 10 లక్షల మంది విద్యార్థులు మానుకున్నారు స్వామి, ఏదో రంగులు వేసినట్టు ఇది ఇది కాదు, విద్యార్థులు తగ్గిపోయారు ఐదు అని చెప్పి నారా లోకేష్ గారు స్వయంగా మాట్లాడారు. ఇది కూడా ఫేక్ అని తేలిపోయింది. ఎందుకు ఈ మాట అన్నానంటే నిన్న కేంద్ర ప్రభుత్వం కొన్ని లెక్కలు విడుదల చేసింది. గవర్నమెంట్ స్కూల్స్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, ఎంతమంది ఎన్రోల్ చేసుకున్నారు ఐదు అని చెప్పి. నిన్న విడుదల చేసిన లెక్కలో, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన లెక్కలో 40,50,116 మంది మన దగ్గర ఏదైతే 2023-24 సంవత్సరం ఎన్రోల్ చేసుకొని చదివారు విద్యార్థిని విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో. అందులో ప్రీ ప్రైమరీలో 7,37,046 మంది. తర్వాత ప్రైమరీ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 16,44,372 మంది. తర్వాత అప్పర్ ప్రైమరీ దాంట్లో వచ్చేసరికి 12,34,809 మంది. తర్వాత ఎలిమెంటరీలో దానికి వచ్చేసరికి 28,79,181 మంది 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు. తర్వాత సెకండరీ స్కూల్ వచ్చేసరికి 8,66,289 మంది. హయ్యర్ ఎడ్యుకేషన్ వచ్చేసరికి 2,30,900 మంది. ఇది మొత్తం కలిపితే 40,50,116 మంది గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతూ ఉన్నారు మన రాష్ట్రంలో 2023-24కి. ఇంకా క్లియర్ కట్గా చూస్తే వాస్తవానికి 2018-19 నాటికి రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి స్కూల్స్లో చదివేది 38 లక్షల మంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక దాన్ని తీసుకెళ్ళిపోయి 1.5 లక్షల మందికి పైగా పెంచడం జరిగింది. మనం తీసుకొచ్చినటువంటి స్టెప్స్ గుండా ఏదైతే నాడు నేడు కింద వాళ్ళకి పూర్తిగా స్కూల్స్ అనే గతంలో కంటే మెరుగ్గా కార్పొరేట్ స్కూల్స్ లెవెల్లో తీసుకురావడం, ప్యానల్ బోర్డ్స్ ఒకటి, తర్వాత ఫుడ్ అనేది మంచి ఫుడ్ మంచి ఫెసిలిటీ వాళ్ళకి కల్పించడం ఒకటి, సిబిఎస్ఈ సిలబస్ ఒకటి, ఇంగ్లీష్ మీడియం తీసుకుని రావటం, స్కూల్స్ బాగు చేసిన లేకపోతే విద్యా వ్యవస్థను బాగు చేసిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు అనేది చరిత్రలో నిలిచిపోద్ది. కొంతమంది ఇది చేశాను అది చేశాను అది ఇది అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా విద్యా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో బాగుంది అంటానికి ఆయన పేరు అనేది చెరపడానికి ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. ఇది 100%, ఇది 100కు 100%. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అంత సమూలంగా మార్చారు. దాని విలువ అతి కొద్ది రోజుల్లో ఇంకో జనాలు తెలుసుకుంటారు. మీరు ఇంగ్లీష్ మీడియం ఈరోజు తీసేస్తే ఖచ్చితంగా జనాలకు అర్థమైపోద్ది ఏం జరుగుతుంది ఏంది అయ్యిందని. 100% జగన్మోహన్ రెడ్డి గారి విలువ అతి త్వరలోనే తెలుసుకుంటారు. ఇప్పుడు మీ అందరికి అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే 72,000 అని లోకేష్ గారు ఒకసారి చెప్పారు, అది తప్పు.
10 లక్షల మంది డ్రాప్ అవుట్స్ అన్నారు లోకేష్ గారు, అది తప్పు. బేస్లెస్ అలిగేషన్ చేయటంలో ఈ కూటమి ప్రభుత్వం వితౌట్ సోర్స్ అనేది మాట్లాడటం ఇది సమంజసం కాదు. దయచేసి ఇకనైనా మానుకోండి. ఏదైనా ఉంటే సోర్స్ తీసుకొని రండి, ఇదిగో ఇది నిజం అని చెప్పి దాని మీద డిబేట్ చేయండి. అందరు జనాలు నమ్ముతారు. ఏదో నోటికి ఎంత వస్తే ఇంత 14 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు, ఇంకా నోటికి ఎంత వస్తే అని చెప్తే ఎట్లా? జనాలు ఎన్నాళ్ళని ఇలా ఈ భారం పడాలి, ఎన్నాళ్ళు ఈ బాధలు పడాలి, మానసిక వేధింపులకు గురవరా? ఇట్లా చేస్తుంటే ఏమైపోతుంది రాష్ట్రం ఐదు అని చెప్పి మీరు అంటే వీళ్ళకి ఏదో అయిపోయినట్టుగా వీళ్ళు ఫీల్ అయిపోతే ఇది కరెక్ట్ కాదు.